Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం. ఇదిగో యెహోవా నీ మొరను వినెను. ఆమేన్. మనము దేనికోసమైతే దేవుని అడుగుతూ ఉన్నామో, మనము దేనికోసమైతే దేవునికి మొరపెడుతూ ఉన్నామో ఆ మొరను ఆయన వింటున్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నటువంటి మాట ఏంటంటే ఆయన మన మొర విన్నాడు అని. ఆయన మన మొర విన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని. హాగరు గర్భవతి అయిన తర్వాత శారయి ఆ ఇంటిలో నుంచి హాగర్ని వెళ్ళగొట్టింది. వెళ్ళగొట్టిన తర్వాత ఈ హాగరు ఆ అరణ్యములోనికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా బ్రతకాలి, ఏం చేయాలి, ఇవి ఏమీ అర్థం కాని స్థితిలో ఉంది. ఈ అర్థం కాని పరిస్థితుల్లో, ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితుల్లో దేవుడు ఆమె యొక్క మొరను విన్నాడు. దేవుడు ఆ యొక్క దూతతో దూత హాగరుతో మాట్లాడుతూ, హాగరు నువ్వు భయపడొద్దు, నీ మొర దేవుడు విన్నాడు, నువ్వు భయపడొద్దు. ఇదిగో నువ్వు గర్భవతి అయి ఉన్నావు, నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు, అతని పేరు ఇష్మాయేలు, అతనిని నేను విస్తరింపజేస్తాను, అతని గొప్ప జనముగా చేస్తాను, కాబట్టి నువ్వు భయపడొద్దు. నువ్వు తిరిగి వెళ్ళి శారాయి చేతి కిందనే అణిగి మణిగి ఉండు, ఆ ఇంటిలోనే నివసించు, నువ్వేం భయపడొద్దు అని చెప్పి హాగరుతో మాట్లాడతాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారము, అంటే ఆమె యొక్క మొర వినిన దాని ప్రకారము ఇష్మాయేలు జన్మించి ఆ ఇష్మాయేలును అనేకమైన జనముగా కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎలాగైతే హాగరు యొక్క మొర విని దేవుడు ఆమె జీవితంలో ఇష్మాయేల్నిచ్చి అతనిని కూడా గొప్ప జనముగా చేశాడు, అట్లాగే దేవుడు మన మొర విని మనము దేనినైతే అడుగుతున్నామో, దేనికోసమైతే మొరపెడుతూ ఉన్నామో దానిని కూడా ఆయన విని ఆయన ఖచ్చితంగా మన జీవితంలో దాన్ని జరిగిస్తాడు. ఆయన మన మొరను విన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని. ఆమేన్.